హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక పండగ పూట తీవ్ర విషాదం, 14 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మహారాష్ట్రలోనే పాల్ఘర్ జిల్లా విరార్లో హృదయ విదారకమైన భారీ ప్రమాదం జరిగింది. నాలుగు అంతస్తుల అక్రమ భవనంలో కొంత భాగం బుధవారం కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో తల్లి కూతుళ్లతో పాటు 14 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. సహాయక చర్యలు ఇంకా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. బుధవారం అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో రమాబాయి అపార్ట్మెంట్ వెనుక భాగం ఒక్కసారిగా కుప్పకూలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ భవనం 2012లో నిర్మించబడింది. అయితే ఈ నిర్మాణం పూర్తిగా చట్టవిరుద్ధం. ప్రమాదం జరిగిన తర్వాత పోలీసులు బిల్డర్లను అదుపులోకి తీసుకున్నారు. ఇక వసాయి విరార్ మున్సిపల్ కార్పొరేషన్ ఫిర్యాదు మేరకు ఈ చర్య తీసుకున్నారు. ఇక నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్కు చెందిన రెండు బృందాలు సంఘటనా స్థలంలో సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నారు. శిథిలాల కింద మరికొంతమంది చిక్కుకునే అవకాశం ఉందని పాల్ఘర్ జిల్లా కలెక్టర్ ఇందురాణి జఖార్ తెలిపారు. ప్రమాదంలో ఇప్పటి వరకు 17 మందిని గుర్తించామని, అందులో 14 మంది మరణించగా ఒకరు గాయపడగా ఇద్దరిని సురక్షితంగా ఉన్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం సహాయక పనులు శరవేగంగా జరుగుతున్నాయని VVMC assistant commissioner Gilson Gonsalves తెలిపారు.